Finally we are the champions. Yes, దశాబ్దాల కల నెరవేరింది. మహిళల వన్డే వరల్డ్ కప్ ఫైనల్లో టీమిండియా ఒక మరపురాని ప్రదర్శన చేసింది. సఫారీ జట్టుపై టీమిండియా జయకేతనం ఎగురవేసింది. కలల కప్ని ముద్దాడిన హర్మన్ ప్రీత్ సేన భారత మహిళల క్రికెట్లో ఒక సువర్ణాధ్యాయాన్ని లిఖించింది.
టీమిండియా ఉమెన్స్ జట్టు హిస్టరీ క్రియేట్ చేసింది. తొలిసారిగా ఐసీసీ మహిళల ప్రపంచ కప్ టైటిల్ను కైవసం చేసుకుంది భారత్. కోట్ల మంది అభిమానుల ఆశలను నిజం చేసింది. నవీ ముంబైలోని డివై పాటిల్ స్పోర్ట్స్ అకాడమీ వేదికగా జరిగిన ఉత్కంఠభరిత ఫైనల్ మ్యాచ్లో దక్షిణాఫ్రికాపై యాభై రెండు పరుగుల తేడాతో అద్భుత విజయం సాధించింది భారత్. టీమిండియా బ్యాటర్ షఫాలీ వర్మ అద్భుతమైన ఇన్నింగ్స్, దీప్తి శర్మ ఆల్రౌండ్ ప్రదర్శనతో భారత్ జగజ్జేతగా నిలిచింది. టాస్ ఓడి మొదట బ్యాటింగ్ చేసిన భారత్ యాభై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల తొంభై ఎనిమిది పరుగుల భారీ స్కోర్ చేసింది. సఫారీ బౌలర్లలో అయాబొంగా ఖాకా మూడు వికెట్లు పడగొట్టింది. భారత బ్యాటర్స్ లో ఓపెనర్లు స్మృతి మంధాన నలభై ఐదు, షఫాలీ వర్మ ఎనభై ఏడు పరుగులతో అద్భుతమైన శుభారంభాన్ని ఇచ్చారు. షెఫాలీ దూకుడుగా ఆడి కేవలం డెబ్బై ఎనిమిది బంతుల్లో ఏడు ఫోర్లు రెండు సిక్సర్లతో ఎనభై ఏడు పరుగులు చేసి భారీ స్కోర్కు పునాది వేసింది. జెమిమా రోడ్రిగ్స్ ఇరవై నాలుగు, కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ ఇరవై పరుగులు చేయగా ఆల్రౌండర్ దీప్తి శర్మ యాభై ఎనిమిది పరుగులతో బాధ్యతాయుతమైన ఇన్నింగ్స్ తో ఆదుకుంది. చివర్లో వికెట్ కీపర్ రీచా ఇరవై నాలుగు బంతుల్లో ముప్పై నాలుగు మెరుపులు మెరిపించడంతో భారత జట్టు రెండు వందల తొంభై ఎనిమిది పరుగులు చేసింది. రెండు వందల తొంభై తొమ్మిది పరుగుల భారీ లక్ష్యం ఛేదించే క్రమంలో దక్షిణాఫ్రికాకు ఆదిలోనే ఎదురుదెబ్బ తగిలింది. కెప్టెన్ లారా వోల్వార్ట్ నూట ఒక్క పరుగులతో ఒంటరి పోరాటం చేసింది. వికెట్లు పడుతున్న అద్భుతమైన షాట్లతో భారత బౌలర్లపై ఒత్తిడి పెంచింది. కేవలం తొంభై ఎనిమిది బంతుల్లో పదకొండు ఫోర్లు ఒక సిక్సర్తో సెంచరీ పూర్తి చేసుకుంది. సఫారీ ఇన్నింగ్స్ లో అనేరీ డెరిక్సన్ ముప్పై ఐదు పరుగులు మినహా మిగతా బ్యాటర్లు రాణించలేదు. భారత ఆల్రౌండర్ దీప్తి శర్మ బంతితో మ్యాజిక్ చేసింది. కీలకమైన ఐదు వికెట్లు పడగొట్టి దక్షిణాఫ్రికా పతకాన్ని శాసించింది. షఫాలీ వర్మ రెండు కీలక వికెట్లు తీసి తన ఆల్రౌండర్ సత్తాను చాటింది. దీంతో సఫారీ జట్టు నలభై ఐదు పాయింట్ మూడు ఓవర్లలో రెండు వందల నలభై ఆరు పరుగులకే ఆలౌట్ అయింది. యాభై రెండు పరుగుల తేడాతో చారిత్రక విజయం సాధించింది టీమిండియా. షఫాలీ వర్మకు player of the match, Deepti శర్మకు player of the series award లభించింది. టీమిండియా విజయంతో ప్రపంచవ్యాప్తంగా సంబరాలు అంబరాన్నంటాయి. హైదరాబాద్, విజయవాడలో అభిమానులు భారీగా టపాసులు కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ అద్భుత విజయంపై దేశవ్యాప్తంగా ప్రముఖులు ఆనందం వ్యక్తం చేశారు. మహిళా జట్టుకు ప్రధాని మోదీ హృదయపూర్వక అభినందనలు తెలిపారు. ఈ గెలుపు దేశంలోని భవిష్యత్తు ఛాంపియన్లకు గొప్ప ప్రేరణగా నిలుస్తుందని మోదీ అభిప్రాయపడ్డారు. భారత క్రీడాకారిణిలో విజయంతో దశాబ్దాల కల నెరవేరిందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. యావత్ దేశం గర్వపడేలా మన అమ్మాయిలు అద్భుతమైన ఘనతను సాధించారని కొనియాడారు సీఎం చంద్రబాబు. ప్రపంచాన్ని సైతం ఆశ్చర్యపరిచారని పేర్కొన్నారు. ఈ విజయం నూట నలభై కోట్ల మంది భారతీయుల గర్వకారణమన్నారు A P deputy C M Pawan Kalyan. భావితరాలకు ఇది ప్రేరణగా నిలుస్తుందన్నారు.